హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం వచ్చిందంటే పట్టణాల కన్నా గ్రామాల్లోనే చాలా ఆనందంగా ఉంటుంది. అయితే వేసవి అనేది ఎక్కడైనా సరే ఒకేలా ఉంటుంది. కానీ పట్టణాల కన్నా గ్రామాల్లో ఎందుకు ఆనందంగా ఉంటుందంటే మన గ్రామాల్లో దొరికే తాటికాయలు కానీ ఈతకాయలు కానీ స్వయంగా మనమే కోసుకొని తినొచ్చు. అదే పట్టణాల్లో అయితే వాటిని కొనుక్కొని తినాలి. అలా అని చెప్పి వారు తక్కువని కాదు, అక్కడ అమ్ముకునే వారు ఉంటారు కదా తాటి ముంజలు ఈతకాయల్ని. కనీసం నేను అనేది ఏంటంటే ఆ తాటి ముంజలు అమ్మేవారు కానీ లేదంటే ఈతకాయలు అమ్ముకునే వారిని కొంచెం కొనేటప్పుడు మీరు గౌరవించండి. ఎందుకంటే అవి ఊరికే రావు, వారు చాలా కష్టపడితేనేవి వారు మీ ముందుకు వచ్చి అమ్ముకుంటుంటారు. వారు కూడా చాలా చాలా డేంజర్గా చాలా చాలా రిస్కులు తీసుకొని ఆ కాయలు కోసుకొని తీసుకొస్తుంటారు. కాబట్టి కొంచెం మీరు కొనేటప్పుడు కొంచెం వాళ్ళకి గౌరవం ఇవ్వండి. ఇలా మేము దారిలో వచ్చేటప్పుడు మిరపకాయలు, అందులో ఈ గ్రౌండ్ కనపడుతుంది కదా, ఈ గ్రౌండ్ మేము చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా క్రికెట్ ఆడుకుంటూ ఉంటాము ఖాళీ సమయాల్లో. ఈ గ్రౌండ్ వర్షాకాలంలో అయితే మునిగిపోతుంటుంది. ఇప్పుడు మేము వెళ్ళే దారి పెద్ద వాగు. ఈ వాగు వర్షాకాలంలో చాలా చాలా అంటే రిస్క్తో కూడుకున్న వరద వస్తుంటుంది. ఇక్కడ పంట పొలాలు కూడా నాశనం అవుతుంటాయి ఈ వాగు వల్ల. ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఈ నీరు ఇంకిపోయింది. కాబట్టి మేము ఈ వాగులో ఉండగానే తాటి చెట్ల దగ్గరికి వెళ్తున్నాము. గమనించవలసిన విషయం ఏంటంటే ఈ తాటి చెట్లు ఎక్కే వ్యక్తి చాలా చాలా పట్టు ఉన్నటువంటి వ్యక్తి ఈ చెట్లపై. అందులో ఈ చెట్లపై ఎలా ఎక్కాలో, ఎలాంటి పరిస్థితుల్లో ఎక్కకూడదో తెలిసినటువంటి వ్యక్తి. అందుకే అతను మేము గురువుగారు అంటుంటాము. కానీ ఫ్రెండ్స్, మీరు ఎలాంటి సాహస కృత్యాలు, ఎలాంటి డేంజర్ విషయాలు, ఎలాంటి డేంజర్ పనులు మాత్రం ముట్టుకోవడానికి దూరంగా ఉండండి. అవసరమైతే కొంచెం ఖర్చు అయినా సరే కొంచెం తాటి ముంజలు కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది చాలా చాలా రిస్క్ కాబట్టి. అయితే ఇక్కడ మా గురువుగారు ఎక్కే సమయంలో కొంచెం గొర్రెల మంద ఇక్కడికి వచ్చాయి. అయితే అవి ఎండకు తట్టుకోలేక మా దగ్గరకు, అంటే మేమున్న చెట్ల దగ్గరకు వచ్చాయి. కాబట్టి మా గురువుగారు వాటికి విలువిచ్చి కొంచెంసేపు అవి నిలబడేలా, మా పక్కనే ఉన్న వాగులో నీరు తాగేలా కొంచెంసేపు అక్కడే నుంచొని వెయిట్ చేశాడు. కాబట్టి మీకు ఆ విషయం కనుక నచ్చితే లైక్ కొట్టండి. ఫ్రెండ్స్, ఇక్కడ మేము గమనించిన ఇంకో విషయం ఏంటంటే ఈ ఎండకు తట్టుకోలేక చాలా గొర్రెలు ఇక్కడ చెట్ల కిందకు వచ్చాయి. అవి ఎండ తట్టుకోలేక చాలా దాహంగా ఉన్నాయి. దేవుడి దయ వల్ల పక్కనే ఉన్న వాగులో ఉన్నటువంటి నీరు అవి తాగడానికి, వాటి దాహం తీర్చుకోవడానికి ఉపయోగపడ్డాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మా గురువు గారు కొంచెం సేపు అక్కడ వెయిట్ చేశాడు. ఇందాక చెప్పాను కదా, ఎందుకంటే ఆ గొర్రెలు దాహం తీర్చుకునే సమయంలో ఈ తాటి చెప్పులకు భయపడతాయని కొంచెంసేపు అక్కడే వెయిట్ చేశాడు. ఇంకొకటి ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ గొర్రెలలో చాలా చాలా చిన్నవి కూడా ఉన్నాయి. పాపం ఈ ఎండను తట్టుకోలేక రొప్పుతూ ఉన్నాయి. అదిగో చూస్తున్నారు కదా, ఈ తెల్ల గొర్రె చాలా చాలా రొప్పుతూ ఉంది. అయితే ఈ లోపు మా గురువుగారు tatikayalu koyadam start చేశారు. ఇలా tatikayalu koyadam తర్వాత మా గురువుగారు చిన్నగా దిగడం స్టార్ట్ చేశారు.
ఫ్రెండ్స్, ఇలా ఆ తాటి చెట్టు దిగేటప్పుడు మాత్రం చాలా చాలా కఠినంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. అయితే మా గురువు గారికి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పాం కదా, అంటే కొంచెం కూడా కాదు, చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా. ఆ ఎక్స్పీరియన్స్ ఉపయోగించుకొని చాలా జాగ్రత్తగా కిందకి వచ్చేసాడు. అయితే ఈ కిందకు వచ్చే సమయంలో కొంచెం మా గురువుగారికి కొద్దిగా కష్టంగా ఉండటంతో మా తోటి పర్సన్ అతనికి కొంచెం సహాయం చేసి కిందకు దించాడు. అయితే మా గురువు గారి కిందకు వచ్చిన తర్వాత ఆ టీషర్ట్ చినిగిపోయింది, దాంతోపాటుగా కొంచెం గాయమైందని మాకు అర్థమయ్యి చూస్తూ ఉన్నాం. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి, గాయం ఎంతదైందో చూడండి. మీరు ఈ గాయం చూశాక మా గురువుగారు ఏం చెప్తున్నారో క్షుణ్ణంగా ఆ మాటలు వినండి.
ఎండాకాలం మేము ఫ్రెష్గా చెట్టుకి తాటికాయలు కోసుకుని తింటున్నాము. వీటిని తాటికాయలను వేప నేల కాయలు అంటారు. చాలా టేస్ట్గా తీయగా ఉంటాయి. నల్లకాయలు అంటే నల్లకాయలు పెద్ద టేస్ట్గా ఉండవు. ఈ కాయలు రేరుగా దొరుకుతాయి.
నల్లకాయలు ఎప్పుడు తిన్నావురా?
ఈ కాయలు రేరుగా దొరుకుతాయి, అన్ని చెట్లు ఉండవు. నల్లకాయ చెట్టు 100 ఉంటే 100లో ఒక చెట్టుగా దొరికింది. ఇది ఎవరైనా దొరికితే వేప నేలకాయ అడిగి చూసి కొని తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
ముంజ కూడా లోతు ఎక్కువ, ముంజ లోతు.
కాయ చిన్నగా ఉన్నా కానీ దాని ముంజలు చాలా పెద్దగా ఉంటాయి, కాయ బాగుంటుంది. మీరు కానీ ఈ వీడియోస్ మళ్ళీ చూడాలంటే ఇలాంటివి ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్.